ఓం శ్రీమాత్రే నమః. మహాభారతంలో దుర్యోధనుడికి శకుని మేనమామ అవుతాడు. మరి పంచపాండవులకు శల్యుడు మేమ మేనమామ అయ్యుండి కూడా కౌరవుల వైపున ఎందుకు యుద్ధం చేశాడు? ఒకవేళ యుద్ధం చేస్తే పాండవుల వైపున చేయాలి కదా. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఎలా రథసారథిగో ఉన్నాడో అలాగే శల్యుడు కూడా కర్ణుడికి రథసారథిగా వ్యవహరించాడు. కానీ ఆయన పంచపాండవులకి మేనమామ అవుతాడు. అలా అయ్యుండి కూడా కౌరవుల వైపున యుద్ధం చేయడానికి కారణం ఏంటి? దానికి మీరు కారణం తెలుసుకోవాలనుకుంటే ఈ పూర్తి వీడియోని చూడండి, స్కిప్ చేయకండి. మన శాస్త్రాలని ముందుకు తీసుకెళ్దాం. మీరు వాటిని లైక్ చేయండి, తద్వారా మరింత మందికి ఈ వీడియో వెళ్తుంది. మీరు ఈ వీడియో చూడడం ద్వారా మీకు చాలా మంచి విషయాలు తెలుస్తాయి. జీవితంలో ఎలాంటి సందర్భంలో మీరు ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదని తెలుస్తుంది. నా ఒక్కో ప్రతి వీడియోలో ఒక్కరైనా సరే మీకు మంచి జరుగుతుందని, ఒక్కసారైనా సరే మీరు మంచిగా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అనుకుందాం. చూడండి, దుర్యోధనుడికి తన సొంత మేనమామ అయిన శకుని ఎల్లవేళలా ఉండి తన మంచి చెడ్డలు అన్నీ చూసుకుంటూ ఉంటాడు. అలాగే మహాభారత యుద్ధంలో శకుని కూడా పంచపాండవుల వైపున కాకుండా తన సొంత మేనల్లుడైన దుర్యోధనుడి వైపునే ఉన్నాడు. కానీ పాండవుల విషయంలో అలా జరగలేదు. తమ సొంత మేనమామ అయిన శల్యుడు పంచపాండవుల వైపున యుద్ధం చేయలేదు, ఆయన కౌరవుల వైపున యుద్ధం చేశాడు. అలా ఎందుకు చేశాడు అంటే, శల్యుడు ఎవరో కాదండి, మా మాద్రికి అన్న వరుస అవుతాడు. మాద్రి ఎవరో కాదండి, కుంతీదేవి. అంటే పాండురాజుకు ఇద్దరు భార్యలు ఉంటారు. ఒకరు కుంతీదేవి, ఇంకొకరు మాద్రి. కుంతీదేవికి ధర్మరాజు, భీముడు, అర్జునుడు పిల్లలుగా పుడతారు. తర్వాత మాద్రికి నకులుడు, సహదేవుడు ఇద్దరు పిల్లలుగా పుడతారు. అయితే మాద్రి చనిపోయిన తర్వాత కుంతీదేవి వాళ్ళిద్దరిని కూడా తన సంరక్షణలో సొంత పిల్లల్లాగా ప్రేమించి తమ సొంత పిల్లల కంటే ఎక్కువగా కూడా బాగా చూసుకుంటుంది. అయితే ఆ మాద్రికి అన్నగా శల్యుడు ఉంటాడు. అతను మధుర మధుర దేశపు రాజు. అయితే ఆ విషయం తెలిసి మధురరాజు పంచ పంచపాండవుల వైపే యుద్ధం చేయడానికి వస్తాడన్నట్టు. ఎక్కడికి అంటే హస్తినాపురానికి. యుద్ధం చేయడానికి నిర్ణయించుకున్న మధురరాజు హస్తినాపురానికి చేరుకుంటాడు. కానీ అతను హస్తినాపురంలో ప్రవేశించిన తర్వాత అతనికి చాలా గొప్ప మర్యాదలు జరుగుతాయి. అతనికి ఎలా అంటే అతను వస్తుండగానే అక్కడ అందరూ కూడా దుర్యోధనుడు చాలామంది సైనికులతో అతనికి గొప్ప గొప్ప రాకను అతను వస్తున్నందుకు సామ్రాజ్యంలో అంటే అక్కడ ఉన్న రాజ్యంలో గొప్ప వ్యక్తి వస్తున్నాడని చెప్పేసి సకల మర్యాదలు అతనికి చేస్తాడు. మరి అతని మళ్ళీ అతని కూర్చోపెట్టి సకల మర్యాదలు చేస్తాడు. చాలా మంచిగా మాట్లాడతాడు దుర్యోధనుడు. మాట్లాడి చాలా బాగా పొగుడుతాడు. ఈ విధంగా పొగడడం ద్వారా మధురరాజు కరిగిపోతాడు. కరిగిపోయి ఇంకా ఈయననేమో బహుశా నా మేల మేనల్లుడు కాబట్టి నేను ఇతనికి నేను యుద్ధంలో పాల్గొంటాను, కాబట్టి ఇతను నన్ను చాలా బాగా పొగుడుతున్నాడు, నన్ను ఎంతో మర్యాదగా చూశాడు, కాబట్టి నేను ఇతని వైపున యుద్ధం చేస్తాను అని మాటిచ్చేస్తాడు. తర్వాత శల్యుడికి ధర్మరాజు ఎవరో తెలుస్తుంది. అయితే ధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. ఎలా అంటే ధర్మరాజు కూడా ఏం తక్కువ కాదండి, దుర్యోధనుడి కంటే ఎక్కువగా తమ మేనమామైన శల్యుడికి మర్యాద చేస్తాడు. చాలా సగౌరవంగా ఒక కుర్చీలో కూర్చోపెట్టి చాలా మంచిగా మాట్లాడతాడు. మేనమామ అయ్యుండి కూడా మీరు మా తరపున యుద్ధం చేయాలి, వాళ్ళ తరపున యుద్ధం చేయకూడదు, వాళ్ళకి ఎలా మాట ఇచ్చారు అని ధర్మరాజు అడుగుతాడు. ఎంతో ప్రేమగా మాట్లాడతాడు, గౌరవంగా మాట్లాడతాడు. అందులో దుర్యోధనుడికి ఏమీ తీసిపోడు. కానీ మన మధురరాజు అయిన శల్యుడు మొదటగా దుర్యోధనుడికి మాట ఇచ్చి ఉంటాడు. నేను వాళ్ళకిప్పుడు మాట ఇచ్చాను, నేను ఏం చేయగలను ధర్మరాజా అని చెప్పేసి అంటాడు. మీరు నాకు ఒక చిన్న సహాయం చేయండి. అది ఏమిటంటే మహాభారత యుద్ధంలో అర్జునుడికి సారథిగా శ్రీకృష్ణుడు ఉంటాడు. శ్రీకృష్ణుడు ఎటు ఉంటే అటే న్యాయం ఉంటుంది. ఆ విషయం కూడా మీకు తెలుసు. కానీ మీరు మాట తప్పకూడదని వాళ్ళ వైపు యుద్ధం చేస్తున్నారు. మీరు మాకు ఒక చిన్న సహాయం చేయండి. ఏంటంటే వాళ్ళ వైపైన ఒక గొప్ప వీరుడు ఉన్నాడు, అతనే కర్ణుడు. మీరు ఆ కర్ణుడికి రథసారథిగా వ్యవహరించండి. అతను అతనికి రథసారథిగా వ్యవహరించి మీరు ఆ యుద్ధంలో, మహాభారత యుద్ధంలో అతని ఏకాగ్రతను దెబ్బతీసేటట్టు మాటలు మాట్లాడండి. అతను యుద్ధం చేసేటప్పుడు అతని ఏకాగ్రత అనేది సరిగ్గా ఉండరాదు. తద్వారా అతను యుద్ధం అనేది సరిగ్గా చేయలేకపోతాడు. అప్పుడు యుద్ధంలో పం మేము అంటే పంచపాండవులము గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి ధర్మరాజు శల్యుడికి చెప్తాడు. అయితే శల్యుడు దానికి కాదనలేక ఒప్పుకుంటాడు. యుద్ధం చేసేది కౌరవుల వైపే, కానీ సహాయం చేసేది పాండవులకు. ఎందుకంటే తన సొంత చెల్లి లేదు, చెల్లి పిల్లలు ఇక్కడ ఉన్నారు. నా చెల్లెలి పిల్లలు వైపున న్యాయం ఉంది, వాళ్ళని కాపాడాలి. నేను మొదటగా వాళ్ళకి మాట ఇచ్చేసాను, చేసేది ఏమీ లేదు కాబట్టి వీళ్లకు సహాయం చేస్తానని చెప్పేసి వాళ్లకు మాట ఇచ్చి వీళ్లకు సహాయం చేయడానికి ఒప్పుకుంటాడు. ఈ విధంగా కర్ణుడికి రథసారి రథసారథిగా ఉండి అతని ఏకాగ్రతను దెబ్బతీసి అర్జునుడి చేతిలో కర్ణుడు చనిపోయేటట్టు చేసేది స్వయాన శల్యుడే. అయితే శల్యుడు మహాభారత యుద్ధంలో ఇంకొక పని కూడా చేస్తాడు. అది ఏంటంటే, శల్యుణ్ణి చంపవలసి వచ్చినప్పుడు ఎవరు అంటే నకులుడు సహదేవుడు శల్యుణ్ణి చంపవలసి వచ్చినప్పుడు నకులుడు సహదేవుడు శల్యుడిని చంపరు. ఎందుకంటే సొంత మేనమామను మేము ఎలా చంపుతామని చెప్పేసి అనుకుంటారు. కానీ మహాభారతం చివరి వరకు కూడా శల్యుడు పంచపాండవులని ఏమీ చేయడు. ఊరికే యుద్ధంలో పాల్గొంటూ ఉంటాడు. కానీ అతని మనసు మాత్రం పంచపాండవుల వైపే ఉంటుంది. అతను కొద్దిగా న్యాయపరంగా ఉంటాడు. అతను వాళ్ళ అంటే కౌరవులు అందరూ మాట్లాడుతుంటే రోజు రోజుకి యుద్ధం చేస్తూ ఉంటే ఈ ఈ రోజు ఇలా జరిగింది, తర్వాత రోజు ఇలా జరిగిందని మాట్లాడుతూ ఉంటుంటే మద్రరాజు వైపు కొద్దిగా న్యాయం ఉంది, అతను మంచి మాటలు మాట్లాడుతున్నాడని అనిపిస్తూ ఉంటుంది. కానీ అతను ఎంచుకున్న మార్గము తప్పు. అతను దుర్యోధనుల వైపు యుద్ధం చేయడం ద్వారా మహాభారత యుద్ధంలో చనిపోతాడు. కానీ పంచపాండవుల్ని ఏమీ చెయ్యడు. ఈ విధంగా శల్యుడు మహాభారత యుద్ధంలో చనిపోయి స్వర్గానికి వెళ్ళిపోతాడు. కాబట్టి చూడండి, ఒక్కోసారి మనం పొగడ్తల ద్వారా ఇతరులు మన జీవితాన్ని కానీ మన గమ్యాన్ని కానీ మార్చేస్తారు. కానీ మన బుద్ధి మనకి ఉండాలన్నట్టు. మన బుద్ధి మనకు ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు ఎంత గొప్పగా మాట్లాడినా కూడా మనము లొంగము. తద్వారా మనము ధర్మాన్ని పాటించి ముందుకు వెళ్ళి మోక్షాన్ని చేరుకుంటాము.